టోల్గేట్ ద్వారా సుదూర ప్రాంతాలు ప్రయాణం చేసేటువంటి వాహనదారులకు మాత్రం ఇక నుంచి అప్రమత్తంగా లేకపోతే మాత్రం అపరాధం రుసుము చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. అవును, ఈరోజు నుంచి జాతీయ రహదారి మీద ప్రయాణం చేసేటువంటి వాహనదారులకు మాత్రం కొత్త నిబంధనలు. మరి ముఖ్యంగా టోల్గేట్ దాటేటువంటి వారు ఎవరైనా సరే మీరు టోల్గేట్ దాటే సమయానికి అంటే గంట ముందు కనుక మీ యొక్క ఫాస్టాగ్లో ఇన్బ్యాలెన్స్ కనుక చూపించినట్లయితే వెంటనే అది బ్లాక్ లిస్ట్లోకి వెళ్తుంది. బ్లాక్ లిస్ట్లో కనుక వెళ్ళినట్లయితే మనం కట్టాల్సినటువంటి ఫీజుకి డబుల్ పెనాల్టీ అయినటువంటిది మనం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పెనాల్టీ అయినటువంటి మనం కట్టిన డిపాజిట్ నుంచి కట్ చేయడం జరుగుతుంది. ఒక ఫాస్టాగ్ ఇన్బ్యాలెన్స్ ఒకటే కాదు, మన వాహనానికి సంబంధించినటువంటి కేవైసీ కావచ్చు, అదేవిధంగా బండి చాయిస్ నెంబరు, రిజిస్ట్రేషన్ కనుక తేడాలు ఉంటే వెంటనే ఆ కారు సంబంధించినటువంటి ఫాస్టాగ్ ఇన్బ్యాలెన్స్లోకి వెళ్తుంది. కాబట్టి మనం సుదూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాహనదారులు మాత్రం ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెబుతూ ఉన్నారు. ఈ కొత్త నిబంధన అనేటువంటిది ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది.